అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరులారా, ఈ దేశంలో దళితులకు రక్షణ కరువైంది. తెల్లారితే పొద్దైతే పాలకులందరూ కూడాను వాళ్ళకు ప్రత్యేక చట్టాలు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీకి అలాగే వాళ్ళకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, సంపదలు వాళ్ళకే ఎక్కువ భాగం వెళ్తుందని చెప్పేసుకుని ఎంతోమంది అగ్రకులాలు అగ్రనాయకులు ఏదో చెప్పుకోవడానికి మాత్రమే ఉపయోగపడే పద్ధతిలో మాట్లాడి చెప్తూ ఉంటారు. ఉదాహరణకి ఈరోజు జరిగినటువంటి సంఘటన ఏంటంటే, తమిళనాడు రాష్ట్రంలో ఒక దళిత విద్యార్థి డిగ్రీ చదువుతున్నటువంటి ఆ వ్యక్తికి బుల్లెట్ మీద రోజు కాలేజీకి వెళ్ళి రావటం వల్ల మిగతా ఉన్నటువంటి కుర్రోళ్ళకి వాళ్ళకి కంటికింపుగా అనిపించలేదు, చాలా వెగటగా అయిపోయింది. వారేమో వీడు బుల్లెట్ మీద వెళ్ళి రావటం ఏంటి, మా ముందు వీడు బుల్లెట్ తోలడం ఏంటి అని చెప్పి అసూయతో ఆ అబ్బాయి రెండు చేతులు కూడా నరికివేయడం జరిగింది. అంతటితో కూడా ఆగకుండా నేరుగా మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటిలో వాళ్ళ మీద కూడా గొడవ చేసి వచ్చాడు. ఎంత అమానుషం, ఎంత దుర్మార్గం! ఇలాంటి చర్యలు జరుగుతున్నప్పుడు, ఇలాంటి దారుణాలు జరుగుతున్నప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా కుల మత భేదాలకి తావు లేకుండా ఖండించవలసిన అంశం ఇది. కానీ ఖండించం. అది ఎవరో దళితులే, ఆడేమైపోతే మనకే, అది ఎలా జరిగితే మనకేమని. నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఈ కంప్యూటర్ యుగంలో మనిషి చంద్రమండలంకి వెళ్ళి తిరిగి వస్తుండగా ఇంత ఆధునిక విజ్ఞానంలో అంత అజ్ఞానంగా వ్యవహరించడం అంటే ఎంత దారుణం. సరే, నేను ఈ ప్రభుత్వాల్లో ఒక మాట అడుగుతాను, ఎలాగో చంద్రమండలానికి వెళ్ళి రావడం మనిషి కనిపెట్టాడు కాబట్టి మరి ఇలా ఉన్నటువంటి ఈ నిమ్మ జాతుల్లో మొత్తం ఈ దళిత వర్గాల్లో అందరిని కూడాను అక్కడికి తోలేయండి. చంద్రమండలం తోలిస్తే ఇక్కడ హ్యాపీగా మీరు పాలించుకోవచ్చు, పాలన చేసుకోవచ్చు. అరే ఒక విద్యార్థుల్లో నుంచి ఇంతటి దారుణమైనటువంటి అగత్యాలకు పాల్పడుతూ ఉంటే గత పూర్వం గుర్తు వస్తూ ఉంది. అంటరానితనం, అమానుషం అని పబ్లిక్లో చెప్పుకోవడమే తప్ప కానీ అవి ఇప్పటికీ అగ్రకులాలలో పెంచి పోషిస్తూ ఉన్నారు. ఆ అహంకారం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇంకా దళితులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. దళితుల్ని చాలా హింసించడం, చిన్నచూపు చూడడం, వాళ్ళు హీనంగా చూడడం. అసలే మీతోటి ఈ దళితుల కన్నా మనకి ఏమైనా వేరేగా నాలుగు కాళ్ళు, నాలుగు చేతులు, నాలుగు నోళ్ళు, నాలుగు కళ్ళు ఏమైనా ఉన్నాయా? సరే, వాళ్ళ అమ్మ ఎలా కన్నది, మన అమ్మ కూడా అలాగే కన్నది కదా. ఇలాంటి దారుణమైనటువంటి అంశాలను ప్రజలు ఖండించాలి. ప్రభుత్వం కఠిన